Funds మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఒకటి యాభై, ఒకటి ముప్పై అడుగుతున్నారు.
ఒకటి యాభై నువ్వు చెప్పుకొని చెప్తున్నావు, ఒకటి ముప్పై అడుగుతుండ్రు వీటిని. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
పేరు విశాల్.
విశాల్. పోతాయా పని గిట్లా?
పని పక్కా,
గ్యారంటీ?
రెండు దిక్కుల కట్టుకో, రెండు దిక్కుల.
ఎక్కడనంటే రెండు దిక్కులు అవుతాయా? మరి ఇచ్చే రేట్ ఏం రేటు?
నలభై అయితే ఇవ్వాలి, నలభై అయితే ఇస్తాం.
ఒకటి నలభై అయితే ఇస్తారు. One forty, one lakh forty thousand. Number చెప్పు.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేద్యం చేసే ఎద్దులు కావాలంటే ఈ విశాలను కాంటాక్ట్ చేయండి. రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా అయినది. రెండు వైపులా ఎటు సైడ్ కట్టినా పోతాయంట. పని ఒకటే వాపసా?
పైసలే వద్దని చెప్పు,
పైసలే వద్దా? పని ఒకటే.
పని కట్టుకున్నాకనే ఏమన్నా.